Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళైతే ఫ్రైడే రోజు బ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే లేవగానే ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చి రైస్ పెట్టేసుకుంటున్నాను. సో కిచెన్ అంతా కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తోమాల్సిన గిన్నెలు ఏమైనా ఉన్నా, కౌంటర్ టాప్, గ్యాస్ మొత్తం అంతా కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ లేవగానే మళ్ళీ పై పైన ఒకసారి అలా గ్యాస్ దగ్గర తుడిచేసుకుని వంట అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా ఫ్రైడే కదండి, నేనైతే ఫాస్టింగ్ అనమాట. ఇంకా అందుకనే చిన్న గిన్నెలో అయితే రైస్ పెట్టుకుంటున్నాను, మా వారికి అండ్ మా పాపకు అనమాట. సో కడిగేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇవాళ చిక్కుడుకాయ కూర చేద్దాం అనుకుంటున్నానండి. చిక్కుడుకాయ వంకాయ కలిపి బయట మా వారైతే ఒలుస్తూ ఉన్నారు చిక్కుడుకాయలన్నీ కూడా. ఇంకా జీరా వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను రైస్ పెట్టుకున్న తర్వాత. సో ఫీవర్ వల్ల ఏంటంటే నాలుగు రోజులు కూడా జీరా వాటర్ అనేది సరిగ్గా తాగలేదనమాట. హెల్త్ బాగాలేకపోతే మనకి దేని మీద కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు కదండి. సో నేను కూడా అలాగే కొన్ని స్కిప్ చేసేసాను. ఇంక ఇక్కడ కొంచెం జీరా వాటర్ అయితే ఎక్కువ పెట్టుకుంటున్నాను, మా వారు కూడా తాగుతానన్నారనమాట. ఇంక అందుకని ఒక రెండు లోటాలు అయితే వేసి జీలకర్ర వేసేసి మరిగించుకుంటున్నాను. రైసు జీరా వాటర్ పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయలు అయితే మా హస్బెండ్ వలుస్తూ ఉన్నారనమాట. ఈ లోపల నేను బయట వచ్చి క్లీన్ చేస్తున్నాను. సో నిన్న వేసిన ముగ్గు అలాగే ఉండిపోయింది. క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసి ఇంకా ముగ్గు అయితే పెడదాం అనుకుంటున్నాను. మాప్ అయితే నిన్నే పెట్టానండి, ఇంకా అందుకని మాప్ ఏం పెట్టట్లేదు. సో ముగ్గు వేసి కొంచెం ప్లేస్ అంతా కూడా ఇలా తడి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. So everyday five to six మధ్యలో ఈవినింగ్ టైం అనమాట మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు కనుక వీడియోలో ఒక చిన్న కంటెంట్ నచ్చినా కూడా ఛానల్ని ఫాలో అవుతారని అనుకుంటున్నా. ఇంక ఈరోజైతే మా ఇంట్లో నీళ్ళు రావట్లేదు అనమాట. అంటే బోరు పోయిందని చెప్పింది మా ఓనర్, అంటే నైటే కాల్ చేసిందనమాట. సో అప్పటికి టెన్ అలా అవుతుంది టైము. మాకైతే తెలీదు వాటర్ రావట్లేదు అనే విషయం. కాల్ చేసి చెప్పారనమాట, ఇలా వాటర్ అయితే రావట్లేదు కొంచెం చూసి వాడుకోండి అనేసి. సరే అని ఒక టూ బకెట్స్ అయినా నింపుకుందామని వెళ్ళాం, కానీ అప్పటికే వాటర్ అనేది స్టాప్ అయిపోయింది. ఇంకా అలా అలా చేసి ఒక వన్ బకెట్ అయితే వచ్చిందనమాట. మార్నింగ్ ఇంకా ఒక బకెట్లోనే మా పాప అండ్ మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయి స్కూల్కి అయితే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా బోర్ అయితే చేపిస్తామన్నారంట. సో పొద్దు పొద్దున్నే రావాలంటే వాళ్ళు కూడా రారు కదండి. ఇంకా ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే వస్తామని చెప్పారంట. ఇంకా వాటర్ రావట్లేదని తెలిసాక నాకైతే కొంచెం స్ట్రక్ అయిపోయాను నేను, పనులన్నీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఎందుకంటే ప్రతి పని కూడా మనకి వాటర్తోనే ముడిపడి ఉంటుంది కదండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాప్ పెట్టాలన్నా కూడా మనకి వాటర్ అనేది చాలా అవసరం, గిన్నెలు కడగాలన్నా వాటర్ అవసరం, మనం బ్రష్ చేయాలన్నా స్నానం చేయాలన్నా. సో అందరికీ తెలిసిందే వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా అలా స్ట్రక్ అయిపోయాను చాలాసేపు నేను, ఎలా పనులు అనేవి త్వరగా అవుతాయి అనేసి. ముందే ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి కొంచెం ఆ రోజు ఏంటంటే పనులన్నీ ఫాస్ట్గా చేసేసుకొని ప్రేయర్ అయితే చేసుకుంటానన్నమాట కొద్దిసేపు కూర్చొని.
ఇంకా అందుకని చాలాసేపు పనులైతే ఏం చేయలేదండి, నేను అలాగే ఉండిపోయాను. మార్నింగ్ మా వాళ్ళు అంటే పాప మా వారు వెళ్ళే వరకు కూడా కొంచెం పనులనేవి బాగానే అయిపోయినాయి. వంట అదంతా అయిపోయింది, బయట ముగ్గు పెట్టడం మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా ఇల్లు క్లీన్ చేసే కాడ కొంచెం స్ట్రక్ అయిపోయాను. మాప్ పెట్టాలన్నా కూడా వాటర్ కావాలి కదా, సో ఎప్పుడు వస్తాయి నీళ్ళు అన్నట్టుగా వాటర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. అయితే మార్నింగ్ సెవెన్కి అలా ఏంటంటే కొన్ని నీళ్ళు వచ్చాయన్నమాట. సో ఆ మూమెంట్లోనే ఒక బకెట్ అయితే నింపి పెట్టుకున్నారు మా వాళ్ళు. ఇంకా అలా అలా వాళ్ళైతే రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. మొత్తానికి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. మొక్కలైతే అసలు ఎంత బాగున్నాయి కదా, చూస్తేనే మనసు అలా నిండిపోతుంది నాకైతే. సో నాకు చాలా ఇష్టం అనమాట ఇలా గ్రీనరీ అన్న అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా బట్టలన్నీ కూడా నిన్న నైటే ఉతికి పెట్టేసామండి మేమైతే. సో అప్పటికి వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టాం. అన్నీ కూడా అవ్వలేదండి, సగం ఉన్నాయన్నమాట. సగం అయితే వాష్ చేసాం. ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే మా వారి బట్టలు మా పాప బట్టలు అన్నీ కూడా పెండింగ్ లేకుండా ఉతికేసామన్నమాట. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, సో వాళ్ళకి అవసరం ఉంటాయి అనేసి ఉతికేసాము. ఇంకా బయట పని కంప్లీట్ అయిన తర్వాత కూర చేద్దామనేసి నేనైతే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నా. మా ఆయన అయితే బయట వంకాయలు కూడా కట్ చేసేసి చిక్కుడుకాయలు కూడా ఒలిచి పెట్టేశారనమాట. సో పొద్దు పొద్దున్న త్వరగా లేస్తే ఏంటంటే నాకు ఒక బెనిఫిట్ ఉంది, మా వారైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. సో లేట్ అయిందనుకోండి ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోతారు, ఎక్సర్సైజ్ అయినా ఇంకా అలా కొన్ని పనులు ఉంటాయి కదండి, అలా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. లేదు కొంచెం ఎర్లీగా లేచామనుకోండి మా వారు కూడా నాతో పాటు కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇద్దరం కలిసి పనులు చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఆయన మార్నింగే వర్క్కి వెళ్ళిపోతారు కాబట్టి మేమిద్దరం కలిసి ఉన్న టైం అయితే చాలా తక్కువ అనమాట. సో అసలు టైం కుదరదు. సో పొద్దున్న వెళ్ళిపోతే మళ్ళీ ఫోర్కి అలా వస్తారు, వచ్చేసి మళ్ళీ హోమ్ ట్యూషన్స్ అని వెళ్తారు, నైన్కి అలా వస్తారనమాట. ఇంకా అప్పటికే టైం అంతా కూడా అయిపోతూ ఉంటుంది. సో మేమిద్దరం కలిసి ఉన్న టైం చాలా తక్కువ. అందుకని మధ్య కొంచెం ఎర్లీగా లేచి మార్నింగ్ టైంలోనే ఏమన్నా మంచిగా మాట్లాడుకుంటూ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాము. పని పరంగా అయితే నాకు చాలా మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఆయనకి టైం ఉండాలి, మెయిన్ టైం ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇగోండి ఇక్కడ చిక్కుడుకాయలు మొత్తం ఒలిచి పెట్టేశారు, వంకాయలు కూడా కట్ చేసి వేసేసారనమాట. ఇందులో సాల్ట్ కూడా ఉందండి. సో నేను మంచిగా ఒకసారి కడుగుతున్నాను ఇలా అనమాట. నాకు వెజిటేబుల్స్ కటింగ్లో బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో చాలామంది ఏంటంటే ఇంట్లో పని చేయడానికి ఇష్టపడరండి కొంతమంది. సో తప్పేం లేదండి, ఇలా హెల్ప్ చేసుకుని ఒకరికొకరు మంచిగా పనులు కలిసి చేసుకుంటే బాగుంటుంది. సో ఒకరికొకరు ఇలా సహాయపడడంలో తప్పేం లేదు. ఇంకా అలా అనమాట. చిక్కుడుకాయలు వంకాయలు కూడా కడిగేసుకుని ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నానండి. అయితే మార్నింగ్ కొద్దిసేపు నా బ్రెయిన్ అనేది స్టక్ అయిపోయిందని చెప్పాను కదా, వాటర్ రాలేదనేసి. సో చాలాసేపు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు నాకైతే. సో అలా అలా ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే వచ్చాయండి నీళ్ళు. ఆయన వచ్చి బోరు అదంతా కూడా రిపేర్ చేసి ఆన్ చేసేసరికి పన్నెండు అయిపోయింది. ఇంకా వంట అయిన తర్వాత ఇల్లు క్లీనింగ్ అయిపోయాక చాలాసేపు వెయిట్ చేశాను అనమాట వాటర్ కోసం. సో రెంట్ హౌసెస్ అయినా ఓన్ హౌసెస్ అయినా ఈ ప్రాబ్లం అయితే ఎవరికైనా ఉంటుందండి. ఎప్పుడైనా బోర్ రిపేర్ అనేది కంపల్సరీ అవుతూ ఉంటుంది కదా. ఇంకా అలా నీళ్ళ ఇబ్బంది అయితే అయిపోయిందండి ఈరోజు మాకు.
అయితే కూరలో కారం అయిపోయిందనమాట మాది. సో నేను అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. ఈ ఇయర్ త్వరగా అయిపోయింది. మా ఓనర్ అంటే అమ్ముతున్నారని తెలిసి తీసుకొచ్చామన్నమాట. సో ఇప్పుడు వేసింది అయితే ఆ కారమేనండి. ఇవాళే స్టార్ట్ చేశానమాట. ఎలా ఉంటుంది ఏంటో తెలియదు. చూడ్డానికైతే ఆరెంజ్ కలర్లో ఉంది కారం. టేస్ట్ ఎలా ఉంటుందేమో చూడాలి. సో నాకైతే బయట కారం అంత నచ్చదండి. సో ఇంట్లో కారం వేసుకుంటేనే బాగుంటాయి, రుచి కూడా బాగుంటుంది కూరలు అనేది. సో చూడాలి ఎలా ఉంటుందని. ఇంకా కూర అయితే పెట్టేసుకున్నా, కంప్లీట్ అయింది. పాపను కూడా పంపించేసానండి, వాళ్ళ త్వరగానే వెళ్ళిపోయింది. ఇంకా నేను ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి నైన్ అలా అవుతుంది అప్పటికి. బెడ్ అదంతా కూడా మంచిగా దులిపేసుకుని వేసుకుంటా ఉన్నాను. చాలా దుమ్ము ఉందండి. మార్నింగే టైం ఉంటే ఒక్కోసారి మా వారు ఇవన్నీ దులిపేసి బెడ్షీట్స్ అన్నీ వేసేసి పెట్టేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. ఇంక ఈరోజు వాటర్ రాలేదు కాబట్టి ఇంకా హడావిడిలో ఉండిపోయామన్నమాట. పనులు అయితే అలాగే ఉండిపోయినాయి. లోపల బెడ్ కూడా ఏమీ సెట్ చేయలేదు. సో అవన్నీ చేసుకోవాలి ఇప్పుడైతే. ఇంకా ఇలా బెడ్ కవర్ అయితే వేసేసుకున్న తర్వాత పిల్లోస్ కూడా పెట్టేసుకున్నాను. అయితే ఈ పొడుగు పిల్లోలు ఉన్నాయి కదండి, ఇది కొంచెం లూజ్ అనమాట. అందుకని అలా ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ ఆన్ చేసి అయితే పెట్టుకుంటాను. సో అప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇంకా పిల్లోస్ కూడా పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. సోఫా కూడా దులిపి వేసేసుకున్న తర్వాత ఇల్లంతా ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. అయితే సోఫా డీటెయిల్స్ నిన్న అడిగారు కదండి. సో ఇది వచ్చేసి మేము సెకండ్స్లో తీసుకున్నాం అనమాట. అంటే తెలిసిన వాళ్ళే సేల్ చేశారనమాట. ఇంక వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే సోఫా కొనే ఆలోచన మాకు లేదండి. సో ప్రజెంట్ రెంట్ హౌస్ కాబట్టి, రెంట్ అని కూడా కాదు, క్లాసెస్ కూడా జరుగుతాయి కాబట్టి పిల్లలు వస్తూ ఉంటారు. సో ఇన్స్టిట్యూట్ కమ్ హౌస్ అనమాట మాది. సో సోఫా తీసుకున్న ఆలోచన అయితే లేదు. అయితే సడన్గా ఏంటంటే మా హస్బెండ్ హోమ్ ట్యూషన్కి వెళ్తూ ఉంటారు. అక్కడ అడిగారనమాట, మేము ఇలా సోఫా ఒకటి సేల్ చేద్దాం అనుకుంటున్నాం అనేసి, మీరు తీసుకోండి అన్నట్టుగా వాళ్ళు అడిగారు. ఇంకా అందుకని మా హస్బెండ్ అయితే బాగుంది తీసుకుందాం అని చెప్పి ఇంకా ఇంటికైతే తీసుకొచ్చారనమాట. సో అదేంటి సోఫా డీటెయిల్స్. ఇంక వాళ్ళు ఏంటంటే అది ఓన్గా చేయించుకున్నారంట ఇంట్లోనే, టేక్ తోటి మొత్తం డిజైన్ చేయించామని చెప్పారు. ఇంకా ఇది పెద్ద స్టోరీ అనమాట. అందుకనే నిన్న నేను స్కిప్ చేశాను సోఫా డీటెయిల్స్ అడిగినప్పుడు. ఇంకా అందుకని వాళ్ళైతే క్లారిటీ ఇచ్చాను అనమాట. సో అదండి సోఫా డీటెయిల్స్. సో మాకైతే సిక్స్ కేక్ ఇచ్చారు, వాళ్ళకైతే అరౌండ్ అప్పట్లోనూ థర్టీ వరకు అయిందని అయితే చెప్పారనమాట. సో మేము తెలిసిన వాళ్ళం కాబట్టి సిక్స్కి అలా తీసుకున్నాము. ఇంకా ప్రజెంట్ పిల్లలతోటి నాకు కొంచెం ఇబ్బందే అవుతుంది. క్లాసెస్కి వచ్చే పిల్లలు, సోఫా, బెడ్ అవన్నీ కూడా అటు ఇటు టర్న్ చేసుకోవటం కొంచెం వర్క్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇంకా అయినా అలా అలా మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాము. సో క్లాసెస్ గురించి ఆలోచిస్తే మనకు కూడా ఉంటుంది కదండి ఆశ, ఇంట్లో అన్నీ పెట్టుకోవాలి నీట్గా అనేసి. ఇంకా అందుకనే కొంచెం రిస్క్ అయినా కానీ మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాము అటు ఇటు మార్చుకుంటూ. క్లాసులు జరిగినప్పుడు అయితే ఇల్లు ఇలా ఉండదండి, బెడ్ ఇటువైపు వచ్చేస్తుంది. ఇంకా అలా కొన్ని వస్తువులు అటు ఇటు తారుమారు అవుతూ ఉంటాయి. మళ్ళీ పిల్లలు వెళ్ళిపోయినాక ఇల్లంతా క్లీన్ చేసుకుని మళ్ళీ సెట్ చేసుకుంటూ ఉంటాను. సో అలా కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో ఇబ్బందిగా అయినా ఇష్టంగానే సర్దుకుంటూ ఉంటానండి ఇల్లు అయితే. ఇంకా టీవీ షెల్ఫ్స్ కూడా కొంచెం డస్ట్ అయిపోయి అక్కడ లేనిపోయిన వస్తువులన్నీ కూడా వచ్చి పడ్డాయి, చూసే ఉంటారు కదా. సో అవన్నీ కూడా తీసేసి మంచిగా తడి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుంటా ఉన్నాను. మాకు ఇక్కడ సెకండ్ ఫ్లోర్ కాబట్టి డైరెక్ట్గా దుమ్ము అనేది ఇక్కడే పడుతుందండి, టీవీ మీదే పడుతూ ఉంటుంది షెల్ఫ్ అంతా కూడా. సో కంపల్సరీ ఏంటంటే నేను ఒక టూ త్రీ డేస్కైనా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను, లేదంటే చాలా మెస్సీ మెస్సీగా కనిపిస్తూ ఉంటుంది, చూడడానికి అసలు బాగోదు. ఇల్లంతా క్లీన్ చేసుకొని షెల్ఫ్లో వదిలేసినా కూడా అసలు చాలా మెస్సీగా కనిపిస్తుంది అండి, సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. ఇంక అందుకనే కంపల్సరీ రెండు మూడు రోజులకు ఒకసారైనా టీవీ షెల్ఫ్స్ అనేది ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత బెడ్ కూడా సెట్ చేయలేదని చెప్పాను కదండి. సో ఇప్పుడు సర్దుకుంటున్నాను ఇవన్నీ కూడా. సో మార్నింగ్ బెడ్షీట్స్ అన్నీ కూడా ఇలా పడితే అలా పెట్టేశాము. సో వాటర్ రాదు అనేది ఉండిపోయింది అనమాట మా మైండ్లో. మా వారికేమో లేట్ అయిపోతుంది ఎలా వెళ్ళాలని ఆయన టెన్షన్ ఆయనది. సో పాపని స్కూల్కి పంపించాలి, ఇంకా ఇంట్లో పనులు ఎలా అవుతాయని నా టెన్షన్ నాదనమాట. సో కాసేపు అయితే తారుమారు అయిపోయింది మొత్తం. ఇంకా బెడ్షీట్స్ అన్నీ ప్రాపర్గా మడత పెట్టేసుకుని అటు సైడు పెట్టేసుకున్నాను అనమాట. ఒక చైర్ అయితే వేస్తానండి, సో చైర్లో పెట్టేసుకుంటాను మొత్తం బెడ్షీట్స్ అన్నీ కూడా. ఇంకా తర్వాత బెడ్ కవర్ అయితే వేసేసుకుంటున్నాను. సో బెడ్ కవర్ వాషింగ్కి వేసానండి. సో అది ఉతికేదే ఉంది, ఇంకా పక్కన పెట్టేసాను మాసిపోయింది అనేసి. బెడ్షీట్ అయితే ఇలా వేసేసుకుంటున్నాను. బెడ్రూమ్ అయితే మళ్ళీ కొంచెం మెస్సి మెస్సీగా అనిపిస్తుంది. సో ఒక రోజు టైం చూసుకుని మళ్ళీ ఇవన్నీ ప్రాపర్గా సర్దుకోవాలి. కొంచెం ఇటు సైడ్ వస్తువులన్నీ కూడా మిషన్ దగ్గర గ్యాదర్ అయిపోతూ ఉన్నాయన్నమాట. సో అవన్నీ చేస్తూ ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది వాళ్ళైతే. సో ఒక రోజు అయితే పెట్టేసుకుని అవన్నీ మళ్ళీ క్లియర్ చేసేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంక ఇలా బెడ్ అంతా కూడా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా అటు సైడ్ కూడా ఒక టేబుల్ వేసి అన్నీ పెట్టుకుంటాను కదండి, ఆ టేబుల్ కూడా ప్రాపర్గా మొత్తం సర్ది పెట్టుకున్నాను, మొత్తం తీసేసి. ఇంక ఇలా అనమాట. సో ఇక్కడ కనిపిస్తుందండి పక్కన ఒక చైర్ అయితే వేసుకుని బెడ్షీట్స్ అన్నీ అలా పెట్టుకుంటూ ఉంటాను. సో బెడ్రూమ్ అయితే ఎలా సర్దాలన్నా కూడా అసలు సరిపోదండి స్పేస్ అనేది మాకైతే. ఎందుకంటే క్లాసెస్ వల్ల ఏంటంటే కొన్ని వస్తువులన్నీ కూడా మేము అక్కడ నూకేస్తూ ఉంటాము. సో అదొక స్టోర్ రూమ్ లాగా చేసేస్తారు మా వాళ్ళైతే. ఇంక ఇక్కడ నేను రేపటికి టిఫిన్ కోసం అయితే నానబెట్టుకుంటున్నాను.
దోశ కోసం అయితే పెట్టుకున్నానండి. సో ఉన్న కాడికి మినపప్పు అంతా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, పెసరపప్పు, బియ్యం అయితే వేసుకున్నాను. సో బియ్యము రేషన్ బియ్యం ఉన్నాయి కానీ ఏరాలండి. సో అంత టైం లేదనేసి ఈరోజైతే సన్న బియ్యం వేసి నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా నైటు మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇల్లు క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను కూడా ఫ్రైడే కాబట్టి అప్పటికి ట్వెల్వ్ అయిపోయిందనమాట నా వర్క్ అయ్యేసరికి. నీళ్ళు అయితే వస్తున్నాయి, బోర్ అంతా రిపేర్ అయిందని చెప్పారు. అమ్మయ్య అనుకున్నాను నేనైతే, ఎందుకంటే ఇప్పుడు టైం అయిపోతూ ఉంది, ఇంకా ఫాస్టింగ్ కదండి, కొంచెం త్వరగా స్నానం చేసుకుని ప్రేయర్ చేసుకునేది ఉంటుంది కాబట్టి. సో నీళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. మొత్తానికి ట్వెల్వ్ ఓ క్లాక్ అలా వచ్చాయి. ఇంకా ధూపం పెట్టేసుకుంటున్నాను. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను అనమాట. వచ్చేసి ధూపం మొత్తం వేసేసుకుని ఇంకా తర్వాత ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే, ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇల్లంతా ఒక రౌండ్ వేసేసి అక్కడ పెట్టేశాను అనమాట. మంచి స్మెల్ అయితే ఉందన్నమాట, భలే పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది నాకు ధూపం వేసిన రోజైతే. సో ఇంట్లో ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా మొత్తం పోయి చాలా పాజిటివ్గా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు కూడా నా ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching friends. Bye bye, take care.